ఈ యోగా దినోత్సవం పురస్కరించుకుని అందరికీ కూడా నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, పది సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారు ఈ ప్రతిపాదనని, అంటే జూన్ ఇరవై ఒకటో తేదీన మనమందరం కూడా యోగా దినాన్ని నిర్వహించుకోవాలని చెప్పి యుఎన్లో వారి ప్రతిపాదన పెట్టినటువంటి విషయం మనందరికీ తెలుసు. అప్పట్లో చాలామందికి అనుమానం ఉండేది, ఇది నిజంగా యాక్సెప్ట్ చేయబడుతుందా అనేటువంటి అనుమానం ఉన్నప్పటికీ కూడా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా దగ్గర దగ్గర నూట తొంభై దేశాల్లో ఇవాళ యోగా ప్రక్రియని నిర్వహించుకోవడం అనేది మన భారతదేశానికి, భారత జాతికి ఇది చాలా గర్వకారణం అని చెప్పి మనమందరం గమనించవలసినటువంటి విషయం. ఈ దేశాలు ముస్లిం దేశాలు కూడా ఉన్నాయి. వారు సైతం ఇవాళ జూన్ ఇరవై ఒకటవ తేదీన వారందరూ కూడా యోగా దినాన్ని జరుపుకోవడం అనేది ఇది నిజంగా మనందరికీ చాలా ఆనందాన్ని కలిగించేటువంటి విషయం. ఇది యోగా అన్నది కేవలం శారీరక వ్యాయామం మాత్రమే కాకుండా మన మనసుని నిగ్రహించుకునేటువంటి ఒక ప్రక్రియ అని కూడా మనం గమనించాలి. అదేవిధంగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో సంబంధం ఉన్నటువంటి యోగా ప్రక్రియలో మన ఆరోగ్యాన్ని కూడా మనం సరిచేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కనుక అన్ని విధాలా కూడా మనకి ఉపయోగపడేటువంటి యోగాని కేవలం మన వరకు పరిమితం చేయకుండా మన బిడ్డలకి, ఎందుకంటే చాలా ఒత్తిళ్లతోటి ఇవాళ మన బిడ్డలు పెరుగుతున్నటువంటి సందర్భంలో ఈ యోగా కనుక వారికి అభ్యసింపజేసినట్లయితే ఖచ్చితంగా వారిలో ఉన్నటువంటి ఒత్తిడిని కూడా ఒకంత నివారణ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఇంతటి గొప్పటి గొప్పటి ప్రక్రియ ఏదైతే ఉందో యోగా, మన దేశంలో పుట్టినటువంటి ఈ ప్రక్రియని మనం అందరం గౌరవించుకుంటూ ముందుకు తీసుకుని వెళ్తూ భావితరాల వారికి కూడా అందించాలని చెప్పి అభ్యర్థిస్తున్నాను.